Nuzvid Times news ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు స్మిత. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసులో వల్లభనేని వంశీపై పీటీ వారెంట్కు అనుమతి ఇచ్చింది నూజివీడు కోర్టు. ఈ నెల పంతొమ్మిదవ తేదీలోపు వల్లభనేని వంశీ మోహన్ను ఈ కేసులో హాజరుపరచాలని ఆదేశాలు ఇచ్చింది నూజివీడు కోర్టు. అయితే ఇప్పటికే వల్లభనేని వంశీపై ఆరు కేసులు ఉండగా ఐదు కేసుల్లో బెయిల్ మంజూరయ్యింది. ఎట్టకేలకు వంశీ బయటకు వస్తాడు అనుకున్న తరుణంలో నకిలీ ఇళ్ల పట్టాల కేసులో వల్లభనేని వంశీని పీటీ వారెంట్పై నూజివీడు రెండవ అదనపు మెజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరిచారు హనుమాన్ జంక్షన్ పోలీసులు. అయితే వంశీపై వేసిన పిటి వారెంట్పై నూజివీడు కోర్టులో తీవ్రస్థాయిలో ముగిసిన వాదనల అనంతరం వంశీకి మళ్లీ పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తూ జడ్జికే శ్రావణి తీర్పు చెప్పారు. అయితే ఈ కేసులో పోలీసులు పీటీ వారెంట్లో ప్రొసీడింగ్స్ నిబంధనల ప్రకారం ఫాలో అవ్వలేదన్న వంశీ తరపు న్యాయవాది వాదనలను కోర్టు తోసిపుచ్చి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీంతో పై కేసుల్లో వంశీకి బెయిల్ వచ్చినా మళ్లీ పద్నాలుగు రోజుల రిమాండ్తో జైలు నుంచి విడుదలయ్యే అవకాశం లేకుండా పోయింది. ఇప్పటికే రిమాండ్ ఖైదీగా ఉన్న వల్లభనేని వంశీ జైల్లో అస్వస్థతకు గురయ్యాడు. శ్వాస తీసుకోవడంతో ఆయన ఇబ్బందులు పడుతున్నట్లు వంశీ భార్య వల్లభనేని పంకజశ్రీ నూజివీడులో మీడియాకు వివరించారు. రిమాండ్ అనంతరం వంశీని నూజివీడు నుండి హనుమాన్ జంక్షన్ పోలీసులు విజయవాడ జైలుకు తరలించారు.
పక్కన పక్కన పక్కరండి, వెనకరండి, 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 వెనకరండి. లోపలికి వద్దులే.
నమస్కారం.
ఏనా ఏనా కింద కిందకి పెట్టు, కింద కింద పెట్టు. Madam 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 voice అన్నా అన్న ఇటు ఉండండి. పెట్టు కొంచెం ఇందాక అడ్డు పెడతారమ్మా. తిరిగి వారెంట్ మీద తీసుకుని మళ్ళీ పద్నాలుగు రోజులు రిమాండ్ పెట్టి ఇచ్చారు. దాని మీద మీ
వాటి గురించి అంటే ఇప్పుడు పట్టించుకునే పరిస్థితులు నేను లేనండి. ఆయన హెల్త్ చాలా డిటీరియరేట్ అయిపోయింది, వెయిట్ లాస్ ఉంది బాగా, అండ్ ఆల్సో యూరిన్ శాంపిల్స్ లో కీటోన్ బాడీస్ పాజిటివ్ వచ్చాయి మాకు. సో మేము దాని గురించి చాలా వరీ అవుతున్నాం ఇప్పుడు. అవన్నీ లీగల్ టీమ్ అడగండి ఏమైనా ఉంటే.
అంటే పోలీసులు నిబంధనలు విరుద్ధంగా అంటే పీటీ వారెంట్ లో దాఖలు చేశారని చెప్పేసి తెలిసింది. అది ఎంతవరకు అవుతుంది?
అది ఇప్పుడు
ఆ పీటీ వారెంట్లు అవన్నీ మేము ఛాలెంజ్ చేసామండి. ఇప్పుడు ఇదైతే నూటికి నూరు శాతం తప్పుడు కేసే, గతంలో తీసేసిన కేసే. మళ్ళా ఏదో తిరిగి తవ్వి ఏదేదో చేద్దామన్న ప్రయత్నం చేస్తున్నారు తప్ప అదేం లేదు. దీంట్లో కూడా సోమవారం కోర్టు వారు బెయిల్ బెయిల్ పిటిషన్స్ అన్ని వేసి ఇంటర్మ్ ఇంటర్మ్ బెయిల్ కూడా రేపిస్తారు. ప్రస్తుతం వంశీ గారి ఆరోగ్య పరిస్థితి బాగుండలేదు, ఆయన్ని కూడా హాస్పిటల్ తీసుకెళ్ళమని డైరెక్షన్ కూడా కోర్టు వారు ఇచ్చారు.
ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తున్నారండి.
తీసుకెళ్తారు తీసుకెళ్తారు.
మీద ఇద్దరి మీద ఎటువంటి రిమాండ్ అడగకుండా ఏదో పీటీ వారెంట్ వేరే ఎప్పుడో ఐదేళ్ల క్రితం రెండు వేల పంతొమ్మిదిలో కేసు అని రెండు వేల ఇరవై నాలుగులో ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన కేసులో ముద్దాయిలుగా వాళ్ళని ఏమి జాయిన్ చేయలేదు. జాయిన్ చేయకుండానే వాళ్ళు ముద్దాయిలు అని చెప్పేసి కోర్టు వారు తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేసి రిమాండ్ తీసుకున్నారు. It is అసలు చట్ట ప్రకారం ఫాలో అవ్వాల్సిన ఒక్క ప్రావిజన్ ఫాలో అవ్వట్లేదు. లేటెస్ట్ గా విహాన్ అని సుప్రీంకోర్టులో ముద్దాయికి అతని మీద ఉన్న నేరాలు ఏంటో తెలియజేయకుండా ఏదైనా జైలు ఇస్తే అసలు రిమాండ్ కానీ రిమాండ్ రిపోర్ట్ కానీ ఇలాంటి అతను జైలుకి పంపిన కేసులో కూడా అవన్నీ కొట్టేశారు. మొన్న ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదున సుప్రీంకోర్టు వారు అలాంటి జడ్జిమెంట్లు ఉన్నా కూడా వాటిని అన్ని పట్టించుకోకుండా మోనోపోలీ హై హ్యాండెడ్ గా స్టేట్ లో ఒక్కటే పోలీసు లాగా చేస్తున్నారు.
సార్, ఇప్పుడు జడ్జి గారు ఎలాంటి తీర్పు?
జడ్జి ఇచ్చిన తీర్పు నాకు ఒక రకంగా అనిపించవచ్చు, కానీ దాని మీద మనం కామెంట్ చేయకూడదు.
ఓకే సార్, అంటే ఏ కేసుకు సంబంధించి ఇక్కడికి ఈ రోజు వంశీ గారు కానీ
ఏదో ఆయన ఎలక్షన్ లో దొంగ పట్టాలు పంచారంటే, ఎలక్షన్ లో దొంగ పట్టాలు పంపిస్తే అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ కి సంబంధం, అది మామూలు రెగ్యులర్ కేసుకి దీనికి సంబంధం ఉండదు. అందులో one seventy one A EN ఉన్నప్పుడు అది ఎలక్షన్ అఫెన్స్ అవుతుంది తప్ప మామూలు రెగ్యులర్ అఫెన్స్ అవ్వదు. ఏ దొంగ పట్టాలు పుట్టించారు అనేది, ఆ పట్టాలు ఏంటో అనేది, ఆ పట్టాలు కా- ఏం ఎలా ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అనేది, ఆ పట్టాలు ఏ ఒక్క ముద్దాయి దగ్గర సీజ్ చేయలేదు. దానికి ఏదో స- స్టాంపులు ఇవన్నీ వాడారు అంటారు. అవి కూడా ఏమీ కూడా కోర్టు వారి దగ్గర ఎటువంటి కాగితాలు కూడా పెట్టలేదు.
సార్, బెయిల్ పిటిషన్ ఏమన్నా మూవ్ చేశారు సార్?
చేసాము, పంతొమ్మిదికి వాయిదా పడింది.
రిమాండ్ ఎప్పుడు దాకా పెట్టారు?
రిమాండ్ ఇరవై తొమ్మిది.
ఓకే.